ఈ కార్యక్రమాన్ని చూసి, ఈ కార్యక్రమాన్ని స్పందించి 3000 రూపాయలు 3000 రూపాయలు అందించడం జరిగింది.
చిన్న నరేష్ చిన్న 2 నిమిషాలు లైవ్.
2 నిమిషాలను.
నేను వస్తాను, భాస్కర్ తాడు తీసుకుంటాను, నేను వస్తాను. ముందు.
లే ఎప్ దిత్తాలే మామ, దాంట్లో రాదులే, ఎప్ దిత్తాలే ఎప్ దాంట్లో.
మానవ ఆఫీసులతో రైతు చెన్నప్ప ప్రాణం చాలా ఉన్నాయి, గెలిచేటట్లున్నాయి.
జంప్ ఉందిలే, రాటు బాగా జంప్ ఉంది.
ఈ కార్యక్రమానికి స్పందించి విలేకరి పి దేవేందర్ రెడ్డి 2000 రూపాయలు సహాయం అందించారు. దేవేందర్ రెడ్డి మెమోరియల్ పరిటాల మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నామన్నా. ఇంకా ఏమైనా దాతలు ఉంటే ఇక్కడ ప్రకటిస్తామన్నా.
బాబా బాబా.
ఏమైనా దాతలు డబ్బులు ఇవ్వాలనుకుంటే చెప్పన్నా. కొంతమంది అవుటర్స్ అంతా లోపలికి వచ్చారన్నా, దయచేసి సహకరించండి. కొంచెం బయటికి రానన్నా మీరందరూ. అన్నా జనాలు చాలా మంది ఉన్నారన్నా చూసేవాళ్ళు. నా ఎండకి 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 ఎండిపోతున్నారన్న వాళ్ళు. చూడడానికి అంతగా వచ్చింటే మళ్ళీ మీరు లోపలికి పోతారన్నా. అవుటర్స్ కొంతమంది బయటికి రానన్నా, దయచేసి సహకరించండి అన్నా. అన్నా కొంచెం బయటికి రానన్నా మీరు. అన్నా దయచేసి బయటికి రానన్నా. ఒక్క 7 బండ్లు ఉందన్న కోర్టులో, ఒక్క 7 బండ్లు ఉందన్న చాలు. ఈ కార్యక్రమానికి స్పందించి దాత పేరుబోయపల్లి ఆదినారాయణ రెడ్డి 2000 రూపాయలు పరిటాల మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నామన్నా ఆదినారాయణ రెడ్డి గారికి. Thank you అన్న, thank you so much అన్న.
నాకు సైడ్ రానా.
మాధవరాజుల ఆశీస్సులతో అన్నా అన్నా క్లారీలు రెడీగా ఉన్నా
శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో చిన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. మంచి కాంపిటీషన్ జత. ఎస్వీఎం బుక్స్.
అన్నా భోజనాలు దయచేసి భోజనాలు వేస్ట్ చేయొద్దన్నా. ఎంత కావాలంటే పెట్టించుకోనన్నా. చాలా మంది ఉన్నారన్నా తినేవాళ్ళు. అన్నా ఎంత కావాలంటే పెట్టించుకోనన్నా. ఒక నిమిషం లేదన్నా, మనకు కలిగితే ఎంత కావాలంటే పెట్టించుకోనన్నా. నా అన్నదానం కోఆపరేషన్ చేద్దామన్నా. ఒక వేస్ట్ చేయకన్నా
ఒక 20 నిమిషాలు పని చేయనా అన్న స్కోర్ చెప్పుకోవాలి వాళ్ళకి నేను. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో 7వ నెంబర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముత్తుపాటి వెంకట సుబ్బారెడ్డి గారు, పి విశ్వనాథపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కమాండ్స్. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న నాగన్న గారు, పిఆర్పల్లి గ్రామం, పేటల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలంటే 7వ నెంబర్గా. ఆహా! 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 రాజకీయం నీ ఫుట్లో ఉంటుందేమో, నాకు బ్లడ్ లో ఉంటుంది రా బ్లడ్. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
బయటికి రన్నా, కొంచెం బయటికి రన్నా.
ఆహా! కేకలు రావాలా జనాల శ్రమల విజయ్ కేకలు. దేహానికి తప్ప దాహానికి పనికి రాని ఈ సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి పడుతుంటే తెలుసుకున్న వాడికి నీ సత్తా ఇంతే అన్నవాడు నీ ముందు తలదించుకోగలగాలి. ఆహా!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 4 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. భాస్కర్ గారు పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! ఆహా! కేకలు రావాలి మరి, విజయ్ రావాలి జనాల్లో స్పందన కేకలు.
దాత రమణారెడ్డి తెలియకపల్లి.
ఆహా! కేకలేయాలా? 50,000 రూపాయలు పరిటాల రవీంద్ర గారి కట్ట కట్ట కట్ట. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని చిన్నప్ప గారి జత 4 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 50,000 రూపాయలు 5 కట్టలు పరిటాల రవీంద్ర గారి కట్ట కట్ట కట్ట. ఆహా! మొత్తం మోగాల రక్తాల వరకు రావాల సౌండ్ కొడతా. ఆహా! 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 తొక్కినాడు బాబు. అబ్బో! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? 23 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 23 సెకండ్లు 50,000 రూపాయలు 5 కట్టలు. కట్ట కట్ట కట్ట.
ఆషామాషాగా లేదు పోటీ రావాలా విజయ్. అది సౌండ్ లేకుండా మైక్ ఎలక్ట్రిషియన్. ఆహా! ఆహా, ఆహా, ఆహా. కేక రావాలా విజయ్. సందడి సందడి. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! చివరి సెకండ్ వరకు సినిమా ఆడితేనే హిట్ అయ్యేదే. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మత్స్యపాటి వెంకట సుబ్బారెడ్డి గారు, విశ్వనాథపురం వారు బయలుదేరి రావాలండి. ఏడవ ఆహా! ఆహా, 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 ఆహా. కేక. ఆహా! విజయ్ రావాలా, కేకలు రావాలి మరి. ఆహా! ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని చిన్నప్ప గారి జత 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీలో కరెంటు బాస్ గల గట్టిగా కేకలు చప్పట్లు కొడితే చేరుకెళ్ళిపోతాయి. 35 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! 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 ఒకడు నాకు ఎదురైతే వాడికే రిస్కే, ఒకడు నేను ఎదురైతే వాడికే రిస్కే. తొక్కి పడేస్తా.
ఎగిరి పడాలంటే ఏరుకోవడానికి మెరుగు కూడా దొరకవు. ఆహా! ఆహా!
అన్నా.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మత్కపాటి వెంకట సుబ్బారెడ్డి గారు అండ్ కమ్మాయి చిన్న నాగన్న గారు పిఆర్ పల్లివారు ఏడవ వారు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయలేదు. ఆహా! కుడివైపు మాత్రం కాలికేయ, బల్లాల దేవ, మాహిష్మతి, బాహుబలి అన్ని రూపాలు కనిపిస్తున్నాయి రేసర్ గిత్తలో. లాండ్ ఆర్డర్ పోలీసు వారు సహకరించాలి సార్. ఆహా! సార్ కొంచెం అంతా వెనక్కి జరపండి సార్. అక్కడ కొంచెం వెనక్కి జరగాలి మీరు. లాస్ట్ లో కొంచెం వెనక్కి జరగాలి, సహకరించాలా? ఏమది? ఆహా! ఆహా! కేక రవాల విదేశీ కేకలు. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న మెజార్టీ తగ్గింది. రౌండ్లో 24 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. వడ్డే దుర్గా గారు, సీనా గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా మొదలైంది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలా? అన్నదాన కార్యక్రమం మొదలైంది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలా? ఆహా! ఏయ్! ఏమది? ఆహా!
ఆహాహాహాహాహాహా. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆహా! ఏయ్! అబ్బో రసాపిస కసాగిస చేసింది రైట్ సైడ్ గిట్ట.
అవునా?
వచ్చా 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 వచ్చాను వచ్చాను వచ్చాను. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి 26 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి 26 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా! కాళికేయ భల్లాల దేవా మాహిష్మతి, ఒకసారి మీ నుంచి గట్టిగా విజిల్స్ కేకలేసి చప్పట్లు కొడతా చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలేసి చప్పట్లు కొట్టాలా చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు. అబ్బో జాగ్రత్త. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. వడ్డే దుర్గా గారి సీనా గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! ఆహా! కేక రావాలా విజిల్స్. ఏయ్! ఏయ్! ఏమది? ఆహా! 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో మొదటి స్థానానికి 18 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 131 అడుగు 3.5 అంగుళములు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! ఆహా! కేకలు రావాలా విజిల్స్ కేకలు. అటు చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 131 అడుగు 3.5 అంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! కేక, కేక, కావాలా విజిల్స్. సమయం 4 నిమిషాలు. 12 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్లో మొదటి స్థానానికి 26 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 26 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. అటు చివరికెళ్ళి తిరిగి 131 అడుగు 3.5 అంగుళ దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
దయచేసి లోపల ఉండి, లోపల ఉన్న వాళ్ళు బయటికి పోయి కొంచెం కొంచెం జరగండి. వెనకాల ఉండే వాళ్ళు చూడాలి కదా, కొంచెం ఇంటికి చేరగండి నాన్న, కొంచెం ఇంటికి చేరగండి అమ్మ తమ్ముళ్ళు.
ఆహా! సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఈ చివరికి వచ్చి తిరిగి 107 అడుగుల 7.5 చతురాన్ని లాగితే రెండవ స్థానం. ఈ చివరికి వచ్చి తిరిగి 131 అడుగు 3.5 అంగుళం లాగితే మొదటి స్థానం అండి. ఆహా! ఆహా! కేక రావాలా విజిల్స్. అన్నా మీరు సైడ్ రాని, కొంచెం సైడ్ సైడ్ ముందర సైడ్ అయిపోండి. ఆహా! ఆహా! కేక రావాలా విజిల్స్. మీరు సైడ్ ఉన్నా ముందర. సమయం మీకు 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. Border line, border line, border line. ఆహా! ఆహా!
లోపల లోపల కాదు, బయటకు ఉన్నాను మీరు బయటకు ఉన్నాను మార్కెట్ దగ్గర.
17 నిమిషాల 20 సెకండ్లు, 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. జనాలు ఎక్కువ అవుతున్నారు. అలా ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
నువ్వు ఎక్కడ తిన కుట్లేనా మడ్డ.
సమయం 20 సెకండ్లు.
నా 20 సెకండ్లు ఉండాలా? మీరు ఫస్ట్ ప్రైజ్ యాభై ప్రైజ్ గెలిపించుకోవాలంటే 20 సెకండ్లు ఉండాలా?
10 సెకండ్లు.
మా జనాలు ఎక్కువ లోపల. నా 20 సెకండ్లు.
శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో చిన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ యొక్క 14 రౌండ్లు పూర్తి చేసుకుని 3500 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మంచి పర్ఫార్మెన్స్ అందించారు. 14 రౌండ్లు పూర్తి చేసుకుని 3500 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అలా సైడ్ సైడ్ పోవాలా, సైడ్ వెళ్ళిపోవాలా. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత. మరి ఏ బహుమతి సాధిస్తారో వీక్షిద్దాం.
లోపల స్టేడియం నుంచి బయటికి రావాలి, చాలా మంది జనాలు ఎక్కువ అయిపోయారు. మాధవరాజు ఆశీస్సులతో రైతు చెన్నప్ప, తోటూరు ఆత్మకూరు మండలం మొదటి స్థానంలో ఉన్నారు. ఇప్పుడు వరకు మొదటి స్థానంలో ఉన్నారు. 3500 అడుగుల అధిగమించినవి 3500 అడుగులు.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో మత్కపాటి వెంకట సుబ్బారెడ్డి గారు, టి విశ్వనాథపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్.